హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను రాయలసీమ స్టైల్లో ఉగ్గాని ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. నేను ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కు ఉగ్గాని చేసుకున్నానండి. ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తాను. ఉగ్గాని చేయడానికి ముందుగా అన్నీ రెడీ చేసుకోవాలండి. బొరుగులను ఒక గిన్నెలో నానబెట్టి పెట్టుకోవాలి. కొన్ని తొందరగా నానుతాయి, కొన్ని లేటుగా నానుతాయి కాబట్టి నేనైతే బొరుగులను ముందే నానబెట్టి పెట్టుకున్నాను. తాలింపుకు కావలసినటువంటివన్నీ కూడా సిద్ధం చేసుకొని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఇలా గిన్నె పెట్టి ఆయిల్ వేసిన తర్వాత ఇలా ముందుగానే నేను అన్నీ సిద్ధం చేసుకున్నానండి. టమాటోలు, ఉల్లిపాయలు, కరివేపాకు, బొరుగులు నానబెట్టి పప్పుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నిమ్మకాయ తొక్క తీసుకున్నాను. స్టవ్ వెలిగించి నూనె పోసి తాలింపు గింజలు వేస్తున్నాను. 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. బొరుగులకు సరిపడినంత తక్కువ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసి ఉల్లిపాయ ముక్కలు వేయాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలి. మంట ఎక్కువగా పెట్టకూడదు. కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత టమాటో ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. కొంతమంది పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి, కొత్తిమీర ఇలాంటివి వేసుకుంటారు. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి లేదు. నేను ఒట్టి కారం వేసి చేస్తున్నాను. ఇలా కూడా బాగా టేస్టీగా ఉంటుంది. కొంతమంది చింతపండు పిండి కూడా చేస్తారండి. చింతపండు పిండి ఒట్టి కారం వేసి చేస్తారు, అదొక టేస్ట్ వస్తుంది ఉగ్గాని. ఒకవేళ పచ్చిమిర్చి వేయాలనుకుంటే సన్నగా తరిగి వేసుకోవచ్చు, లేదా మిక్సీలో వేసి కానీ వేసుకుంటారు. నేనైతే ఎండు కారం, ఒట్టి కారంతో చేస్తున్నాను. ఒకవేళ పచ్చిమిర్చి వేయాలి అంటే తాలింపులోనే సన్నగా కట్ చేసి ఒక 2 పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేసుకుంటే కారం కారంగా ఉంటుంది. అయినా కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్ అయినా కారం వేసుకుంటే బాగా కలర్ వస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతున్నాను. అలా ఉల్లిపాయ ముక్కలు ఒక రకంగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోపు మనము ఏదైనా బొరుగులు నానబెట్టినవి నాని ఉంటే అవి పక్కకు తీసి పెట్టుకోవాలి బొరుగులను. ఒకవేళ పప్పుల పొడి ముందు రెడీ చేసుకోకపోతే పప్పులు మిక్సీకి వేసుకోవడమో లేదంటే రోట్లో పొడి చేసుకోవడమో చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఉడికేసరికి స్టవ్ మంట ఎక్కువగా పెడితే మాడిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత టమోటా ముక్కలు వేసి బాగా కలిపి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. మంట ఎక్కువ పెట్టి తాలింపు వేస్తే అది టేస్ట్ రాదు కాబట్టి మంట సిమ్ములో పెట్టి తక్కువ మంటలోనే తాలింపు రెడీ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు టమోటోలు బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. నేనైతే ఈలోపు నానబెట్టిన బొరుగులను ఆ తాలింపు ఉడికేలోపు ఒక గిన్నెలోకి తీసేసుకుంటాను. ఇప్పుడు తాలింపు బాగా ఉడికిన తర్వాత పసుపు, ఉప్పు వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఉప్పు తగినంత, పసుపు చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేయాలి. రాయలసీమ ఉగ్గాని అంటే ఇలానే చేసుకుంటారండి. ఈ పాలు వేయడము ఇవన్నీ మేము చూసినంతవరకు ఈ పాలు వేయడము తాలింపులో ఇవన్నీ కూడా ఇప్పుడు చెబుతున్నారు, కానీ మాకు తెలిసినంతవరకు మేమైతే ఉగ్గాని తాలింపులో పాలు వేయము. అది పచ్చి పాలు వేసి చూపిస్తున్నారు. మరి పెద్దవాళ్ళు అయితే పాలు వేసేవాళ్ళు కాదండి. ఇలా ఉల్లిగడ్డ తిరువాత వేసి బొరుగులు నానబెట్టి కలిపి పప్పుల పొడి వేసేవారు. పక్కన సైడుకి ఆవకాయ కానీ లేదంటే పప్పుల పొడిలో ఉప్పు కారం వేసి చిట్ల పొడి అని తయారు చేసేవారు. ఎల్లిపాయ కారము, చిట్ల పొడి, బుడ్డల కారము అని అనేవాళ్ళండి. ఇలా ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టి.
దబదబా నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసి ఇలా ఇలా కలిపి వేడెక్కిన వెంటనే బొరుగులు వేసి పప్పులు వేసి కలిపినామంటే ఆ ఉగ్గాని టేస్ట్ రాదు. మేమైతే ఇలానే చేస్తాము. ఇలా చేసి చూడండి టేస్ట్ ఎలా ఉంటుంది. తాలింపు వచ్చే విధానం బట్టే ఉగ్గాని టేస్ట్ వస్తుంది. ఉగ్గానికి తాలింపు ఇలానే చేసుకోవాలి. మీకు పచ్చిమిర్చి ఇష్టం ఉంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కారం తక్కువగా వేసుకోవాలి. పచ్చిమిర్చి అస్సలు యూజ్ చేయకపోయినట్లయితే కారం తగినంత వేసుకొని పప్పుల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా బొరుగులు పక్కకు తీసి నేను అందులోనే నిమ్మకాయని పిండుతున్నాను. టమోటాలు వేసింటాం కాబట్టి నిమ్మకాయ ఎక్కువగా పిండుకుంటే మరీ పులుపు ఎక్కువైతుంది. బొరుగులకు తగినట్లుగా హాఫ్ కానీ ఒక నిమ్మకాయ కానీ పిండుకోవచ్చు. తాలింపులో బొరుగులు కలిపిన తర్వాత అయినా పైన నిమ్మకాయ పిండుకోవచ్చు. నేనైతే ముందే పిండుతున్నా, బొరుగులకి బాగా పట్టుకుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుందని. అలా నిమ్మకాయ పిండి బొరుగులను బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపులో బొరుగులు వేసి కలుపుకోవాలండి. అలా చూడండి తాలింపు ఎంత బాగా వచ్చిందో. అందులో బొరుగులు వేసి కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత పప్పుల పొడి వేయాలి. స్టవ్ మాత్రం ఆఫ్ చేయకుండా ఎంత ఎక్కువ మందికి చేసినా కూడా ఇలానే స్టవ్ మీద పెట్టి కలుపుకుంటే ఆ టేస్ట్ వేరు. ఒకవేళ ఒక గిన్నెలో తాలింపు వేసి ఇంకొక గిన్నెలో బొరుగులు నానబెట్టి తీసిన గిన్నెలో వేసి కలిపినా కూడా వేడి పెట్టుకుంటే అది టేస్టీగా ఉంటుంది. వేడి పెట్టుకోకుండా తింటే అది టేస్ట్ ఉండదండి. ఉగ్గాని మగ్గితే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇలానే స్టవ్ ఆన్లోనే పెట్టి సిమ్లో పెట్టి బాగా కలిపి మాడిపోకుండా చూసుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకోకుండా ఒక మందపాటి గిన్నె తీసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల వేడి వేడి ఉగ్గాని రెడీ అవుతుంది. బాగా ఉంటుందండి టేస్టీగా వేడిగా ఉంటే. అలా బొరుగులు తాలింపులో కలిపి అందులోనే పప్పుల పొడి వేసి ఇంకా బాగా కలపాలి. అడుగు అంటుకోకుండా చూసుకోవాలండి. మంట ఎక్కువగా పెట్టుకోకూడదు. మా బంధువులకందరికీ కూడా నా ఉగ్గానంటే చాలా ఇష్టం అండి. అలా తగినంత పప్పుల పొడి వేసి కలపాలి. ఇంకా చూడండి ఆ ఉగ్గాని ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది స్మూత్గా.
అలా కలిపేసి బాగా ఒక 5 నిమిషాల నుంచి దించుకోవచ్చు. మీరు నిమ్మకాయ ముందు పిండకపోతే ఇప్పుడు పిండుకోవచ్చు అండి. అంతా అలా కలిపిన తర్వాత ఒకవేళ ఎక్కువ మొత్తంలో ఉగ్గాని చేస్తున్నట్లయితే తాలింపు వేసి ఆ నానబెట్టి తీసిన బొరుగుల్లో తాలింపు వేసి కలిపి ఒక గిన్నెలో కొద్ది కొద్దిగా కానీ వేడి పెట్టుకోవచ్చు. వేడి పెట్టుకోకుండా తింటే అరగదు. ఉగ్గానిని వేడి పెట్టి తింటేనే బాగుంటుంది. పచ్చిగా తింటే అది అరగదు మనకి. అందుకనే ఉగ్గాన్ని వేడి పెట్టుకొని తినాలి. అలా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు ఆ వేడికి అది బాగా మగ్గుతుంది. ఇప్పుడు చూడండి ఉగ్గాని ఎంత బాగుంటుందంటే టేస్టీగా కలర్ఫుల్గా ఉంటుంది. కావాలంటే మీరు మా ఇంటికి వస్తే నేను ఉగ్గాని పెట్టి చూపిస్తాను. టేస్ట్ ఉందా లేదా మీరే చెప్తారు. ఇది అండి రాయలసీమ ఉగ్గాని అంటే. పాలు పిండడము ఇవన్నీ కూడా రాయలసీమ వాళ్ళు అప్పట్లో ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఒరిజినల్ ఉగ్గాని అయితే ఇదే పద్ధతే అనుకుంటున్నాను.